రన్‌వేపై ఉండగానే రెండు విమానాల రెక్కలు ఢీకొన్నాయి. ముంబై ఛత్రపతి శివాజీ విమానాశ్రయంలో పెను ప్రమాదం తప్పింది. ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాల రెక్కలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఎయిర్ ఇండియా విమానం ముంబై నుంచి కోయంబత్తూరు వెళుతుండగా ఇండిగో విమానం హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళింది. ఎయిర్ ఇండియాకు చెందిన A I two seven three two విమానం తమిళనాడులోని కోయంబత్తూరుకు వెళ్లేందుకు పార్కింగ్ బే నుంచి రన్వే దిశగా కదులుతోంది. అదే సమయంలో హైదరాబాద్ నుంచి ల్యాండ్ అయిన ఇండిగో విమానం పార్కింగ్ బే వైపు వెళుతోంది. ఆ సమయంలో వాటి రెక్కలు పరస్పరం ఢీకొన్నాయి. అయితే ఇండిగో విమానంలో ప్రయాణికులు దిగిన తర్వాత ఈ ఘటన జరిగిందని అధికారులు తెలిపారు. ప్రయాణికులంతా సురక్షితంగా ఉన్నారని చెప్పారు. విమానాలు తనిఖీ కోసం వెళుతున్న సమయంలో ఈ ఘటన జరిగిందని డీజీసీఏ తెలిపింది. ఎయిర్ ఇండియా విమానం పార్కింగ్ బే నుంచి రన్వే దిశగా కదులుతుండగా అదే సమయంలో హైదరాబాద్ నుంచి వచ్చిన ఇండిగో విమానం అటువైపు రావడంతో వాటి రెక్కలు పరస్పరం ఢీకొన్నాయని తెలిపింది. పార్కింగ్ చేసిన తర్వాత ప్రయాణికులను సురక్షితంగా దించేసినట్లు ఇండిగో అధికార ప్రతినిధి తెలిపారు. మరోవైపు కోయంబత్తూరు వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానాన్ని మరమ్మతుల కోసం తరలించారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినట్లు ఆ సంస్థ ప్రతినిధి మీడియాకు తెలిపారు. రెండు విమానాల రెక్కలు పాక్షికంగా దెబ్బతిన్నాయని డీజీసీఏ తెలిపింది. ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని ఓ ప్రకటనను విడుదల చేసింది.